నమస్కారం. ఈరోజు మనము నిమజ్జనం వ్లాగ్ తీయబోతున్నాం అనమాట. ఏమన్నా అడిషనల్ డిస్టర్బెన్సెస్ వస్తే సారీ మచ్చా. ఫస్ట్ టైం మనం ఇంట్రోవర్ట్ అయ్యే ఎలా అయిపోతుందో వ్లాగ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎవరు రోడ్లు లేదు అందుకే అనమాట మాట్లాడుతుంది ధైర్యంగా. Let's see. ఏదో గాడి వస్తుంది అయ్యా స్వామి, ఆఫ్ చేయ ఆఫ్ చేయ. మండపం దగ్గరికి వచ్చేసాం. మా ఊరు థీమ్ చూపిస్తాను మామ మీకు ఇప్పుడు. రాజుల సెటప్ అనమాట. శివాజీ మహారాజ్ తర్వాత పక్కన సైనికులు చాలామంది వచ్చేసి వెయిటర్లు అనుకుంటున్నారు వాళ్ళని. ఫుల్ వ్యూ ఇలా ఉంటుంది అనమాట. నేను వచ్చేసరికి ఇక్కడ ఒక మెయిన్ లైట్ ఉంటుంది, దాన్ని ఇప్పేస్తారు ముండా కొడుకులు. డ్రమ్స్ వాళ్ళు వచ్చారు మామ. ముందుగా మనల్ని పర్మిషన్ అడిగానమాట, వీడియో వేయొచ్చా మచ్చా అనేసి. యా వేయొచ్చు అని చెప్పారు, అదే హ్యాపీ. ఏదక్క బాలాజీ గడవ లేదా?
అమ్మా ఏమో అర్జెంట్ ఫోన్ వచ్చే కొడుకు అవనికి.
వానికి ఎప్పుడు అర్జెంటే.
ఏమి పెద్ద ఏమో ప్రాబ్లం అయిందంట ల్యాబ్లో ఏమో, దానికి రానే రావాలని పిల్ల వచ్చిస్తాను పోయిండట్టు.
దానికి జాబులు పోవద్దని రా అని చెప్పేది.
నువ్వా పోయిందా?
నేను పోయలే.
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఇంట్రోవర్ట్ కదా, మాటలు వస్తలేదు మామ, సిగ్గేస్తుంది అంతే. సిగ్గు పెట్టుకుని ఏం చేయలేను. షట్. ఓకే ఫైన్, నేను ఇంట్రోవర్ట్ కాదు. ఎస్, నేను ఇంట్రోవర్ట్. ఫస్ట్ వచ్చేసి వాళ్ళు పూజ చేస్తారన్నమాట, వాళ్ళ సాంప్రదాయం అది. ఓకే, మనం ఎందుకు దూరం వస్తామంటే నాకు కొంచెం సిగ్గు కదా, ఇంట్రోవర్ట్ కదా, అందుకే అనమాట దూరం వచ్చి మాట్లాడేది. చూస్తే ఏంద్రా ఇది అనుకుంటారు అందరూ. ఇంకో పక్క ఏంటో వర్షం పడేలాగుంది.
A few moments later.
ఇప్పుడు స్టార్ట్ చేస్తారనమాట బ్యాటింగ్.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
ఆటలో చిన్న గ్యాప్ వచ్చింది, వాళ్ళు సురాపానం వేయడానికి వెళ్ళారు. సురాపానం వేస్తే ఇంకా గట్టిగా వస్తుంది.
అదే మ్యాజిక్.
వినాయకుని తీసుకుపోవడానికి ట్రాక్టర్ వచ్చేసింది అనమాట. ఇదే అనమాట ట్రాక్టర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మా ఈవెంట్ మేనేజర్ని చూపిస్తాను మీకు. బ్రో ఈవెంట్ మేనేజర్ హాయ్ చెప్పు బ్రో. బ్రో సిగ్గుపడుతుంది బ్రో, what is this? కష్టపడి ఈవెంట్ చేసి ఏంది బ్రో ఇది?
స్వాములు వచ్చారు. ఇప్పుడు గణేష్ని అయితే పెట్టేస్తాం అనమాట, లేదంటే రావకాలం వచ్చేస్తుంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం దాయే సర్వవిఘ్నోపప్రశాంతి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, అదిజయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రే నమః, నరే నమః, శ్రీకృష్ణాయ నమః. సమర్పయామి అక్షతాన్ని సమర్పయామి. భానువారం రజా ఉంటే చిన్నోళ్ళు అందరూ ఉంటా ఉండరు.
అవును స్వామి.
ఇప్పుడు చూస్తే మీకు చిన్నోళ్ళు అంత పనులు పోయి ఉంటారు.
అప్పుడు చాలామంది లీవ్ వేసుకున్నారు.
వేసిండారు వేస్తే అంతా 6 గంటల పైన ఎత్తారు తానే.
అవును స్వామి.
అందరూ వచ్చి మీకు
లేదు స్వామి, ఇప్పుడే 12 గంటలకి అంతా స్టార్ట్ చేస్తారు.
చేయండి అప్ప,
సరే స్వామి.
చేయండి.
500 ఇచ్చాం స్వామికి.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
కాస్త టానిక్ పడిందంటే ఉండి లోపల అదే అనమాట, వైబ్రేషన్ వచ్చేస్తాయి. ప్లస్ వీళ్ళు చూసారు ఎలా కొడుతున్నారు ఇప్పుడు, అది టానిక్ ఎఫెక్ట్ అనమాట.
దీనిపైన చేసిన వీడియోలో నేను ఎడిటింగ్ చేసినప్పుడు తెలిసిందేమంటే డ్రమ్ సౌండ్స్ వల్ల నా మాటలు వినిపించలేదని తెలిసింది. అందుకే నవరంధ్రాలు మూసుకొని డబ్బింగ్ చేయాల్సి వస్తుంది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
యాక్చువల్గా దేవుణ్ణి ఊరేగింపుకు తీసుకురావాలి. మా ఊర్లో ఉన్న జనాలు చాలా మంచి వాళ్ళు కాబట్టి తీసుకుని రాలేదు. అందుకే జస్ట్ అలా డ్రమ్స్ కొడుతూ ఊరు మొత్తం తిరిగాం. డ్రమ్స్ మొత్తం 40,000 ఇచ్చామన్నమాట. ప్లస్ 5,000 తాగడానికి అదే నూనె. ఇచ్చిన డబ్బులకి బాగానే కొడుతున్నారు, ఎక్కడ దెబ్బేస్తారు అనుకున్నాం. తర్వాత మా ఊరి పిల్ల బచ్చాలు డాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. అలా అందరూ డాన్స్ ఆడుకుంటూ వచ్చారు. మనం వీడియో తీసుకుంటూ వచ్చాం. తర్వాత దేవుడికి దృష్టి తీసి గుమ్మడికాయ కొట్టి నిమజ్జనానికి స్టార్ట్ అయ్యాం. ఈసారి మామలు డిస్టర్బ్ చేయలేదు మమ్మల్ని. మాకు మొత్తం వినాయక చవితికి ఎంత ఖర్చు అయిందంటే 1,50,000 దాకా అయింటది. కొంతమంది నిమజ్జనం నాడు ఎక్కువగా తాగుతారు. తాగేసి గుద మీద బట్టుందో లేదో అని కూడా తెలియకుండా డాన్స్ ఆడుతున్నారు. అలా తాకండి మచ్చ. అది చెప్పడానికి నువ్వెవర్రా పువ్వా, నీ డబ్బులతో తాగిస్తున్నావా అని అంటే నేనేం చేయలేను, ఏదో నా వాళ్ళు అని చెప్తున్నా మామ. లిమిట్ గా తాగండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంతే. కాసేపటికి అందరి కళ్ళు నా మీద పడ్డాయి. డాన్స్ ఆడట్లేదని అందరూ కలిసి చిన్న స్టెప్ ఏరా అని తోసేశారు.
ఫస్ట్ ఏమో సిగ్గుతో ఒక స్టెప్ వేసా, తర్వాత అలవాటు అయిపోయింది, ఇలా రచ్చరచ్చ అయిపోయింది.
ఎవరు చూడలేదు కదా, కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
బాగుందనా? నిజం బాగుంది, బాగుందనా అంటే.
అలా సిగ్గు లేకుండా డాన్స్ ఆడేసి నిమజ్జనం చేసే ప్లేస్ కి వచ్చేసాం. ఏ ప్రాబ్లమ్స్ లేకుండా దేవుణ్ణి నిమజ్జనం చేసి ప్రసాదం తినేసి బండెక్కి కూర్చున్నాం.
ఏంటి అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి.
ఫ్యాక్టరీలో పిల్లలు వాష్ పోయినాయి మామ. ఇంకో పక్క అదిరి చేశాడు మన డ్రైవర్. ఈ వీడియోలో ఏంటో లిప్స్టిక్ వేసినట్టు వస్తుంది. ఛీ. సరే మామ, ఈ ఇయర్కి వినాయక చవితి ఇలాగా ముగిసిందనమాట. ఈ వీడియోకి ఇంతే, ఇంకా నేను మిగేస్తా. బాయ్.